గోదావరిఖని బస్టాండ్ సమీపంలో ఓ ట్రక్కు బీభత్సం సృష్టించింది. హైదరాబాద్ నుండి కూల్ డ్రింక్స్ లోడ్తో కాగజ్ నగర్ కు వెళ్తున్న భారీ ట్రక్ శుక్రవారం ఉదయం 7 గంటలకు అదుపు తప్పి ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ ప్రక్కన గల ఓ హోటల్లోకి దూసుకెళ్లింది. అడ్డుగా ఉన్న మున్సిపల్ చెత్త సేకరణ వాహనంతో పాటు రెండు ద్విచక్ర వాహనాలను, ఒక సైకిల్ను ఢీకొట్టింది. ప్రమాదాన్ని గమనించిన స్థానికులు భయంతో పరుగులు పెట్టారు. మున్సిపల్ వాహనంతో పాటు రెండు బైకులు, ఒక సైకిల్ ధ్వంసమయ్యాయి. చెత్త సేకరణ వాహనంలో చిక్కుకున్న మున్సిపల్ డ్రైవర్ స్వల్ప గాయాలతో భారీ ప్రమాదం నుండి బయటపడ్డారు. అదృష్టవశాత్తు ఎవరికి ఎలాంటి హాని జరగకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. డ్రైవర్ అజాగ్రత్త కారణంగానే ఈ ప్రమాదం సంభవించినట్లు భావిస్తున్నారు. ఘటనా స్థలికి చేరుకున్న పోలీసులు ట్రక్కు డ్రైవర్ను అదుపులోకి తీసుకుని విచారణ కొనసాగిస్తున్నారు. ఈ ప్రమాదంతో ఆర్థికంగా భారీ నష్టం వాటిల్లిందని హోటల్ వ్యాపారి ఆవేదన వ్యక్తం చేశారు.
నా పేరు రాజేష్ అండి. నేను ఇక్కడ బస్టాండ్ కాలనీలో, ఐబీ కాలనీ టర్నింగ్లో హోటల్ నడుపుతున్నాను. ఇటీవల యథావిధిగా హోటల్ తీసుకున్నాను. తీసుకున్నాక సుమారు 7 గంటల మధ్యలో డీసీఎం ఒక మున్సిపల్ బండిని, వ్యాన్ని గుద్ది నా హోటల్ వైపు వచ్చింది. నేను భయపడి లోపలికి వెళ్ళాను. మున్సిపల్ బండి మొత్తం డీసీఎం వచ్చి నా హోటల్ మొత్తం డ్యామేజ్ అయింది. నాకు ఆస్తి నష్టం జరిగింది. సుమారు ఒక 30-40 వేల దాకా ఆస్తి నష్టం అయింది. నేను దీని మీదనే బతకాలి. నాతో ఒక ఇద్దరు జీవన ఆధారం ఉన్నది. ఇప్పుడు నేను ఏం చేయాలో నాకు అర్థమవుతలేదు. పరిస్థితి చూస్తేనేమో మొత్తం డ్యామేజ్, వస్తువులు తయారు చేసుకుని అన్నీ ఖరాబ్ అయిపోయినాయి. ఈ వ్యాన్ వచ్చేసి లేకపోతే బతకపోతుంది. ఆ డీసీఎం డ్రైవరు హెవీ స్పీడ్ తోటి వచ్చి వ్యాన్ను గుద్ది ఇందులో లోపలికి వచ్చింది. డ్రైవరు తప్పిదం వల్ల మాకు ఈ ఆధారం మొత్తం కోల్పోయాను. ఇప్పుడు మా పరిస్థితి అయోమయంగా ఉంది. ఏం చేయాలో అర్థమవుతలేదు.
అరే జరిగి అయినా తీస్తాను నువ్వు దాంట్లో.
ఇప్పుడు మా దాంట్లో
సరే, ఇల్లు పెడతాం.
నేనెందుకు ఇప్పుడు?
కాగా రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్, నగర మేయర్ డాక్టర్ బంగి అనిల్ కుమార్ ప్రమాద స్థలాన్ని సందర్శించి పరిస్థితిని పరిశీలించారు. ప్రమాదాల నివారణకు తగు చర్యలు చేపడతామని చెప్పారు.
లారీ నిర్లక్ష్యం, డ్రైవర్ నిర్లక్ష్యం వల్ల ఒక భారీ ప్రమాదం దక్కింది. ఇక్కడ నేను, నాతో పాటు చాలా మంది సీనియర్స్ కూర్చుంటారు ఇక్కడ. అదృష్టం బాగుండి పోలు మున్సిపల్ వ్యాన్ అక్కడ ఉండడం, వాటిని గుద్దుకుంటూ రావడం వల్ల కొన్ని ప్రాణాలు దక్కిపోయినాయి. కానీ ఇది నిరంతర చర్య, ఎవరు దీన్ని చేయలేరు. డ్రైవర్లు కూడా కొంచెం చూసి నగరంలోకి వచ్చిన స్పీడ్ తక్కువ చేసి రావాలి. అదే మాదిరి ఆర్ఎన్బి అధికారులతో వెంటనే మాట్లాడతాం. ఈ సర్వీస్ రోడ్ని ఎక్కడైతే ఉందో అక్కడ నుంచి ఇక్కడికి కనీసం ఏదైనా గ్రిల్స్ ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమానికి హైవే అథారిటీ వాళ్ళతో కూడా మాట్లాడి పూర్తి స్థాయిలో భద్రత కలిగించే విషయంలో చూస్తాం. రోడ్లను కూడా ఇంకా విస్తరణ విషయంలో మేయర్ గారితో మాట్లాడి మరోసారి నిర్ణయం తీసుకుంటాం.